చింతపండు ఉల్లిగడ్డల కారం ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం ఘీలో చాలా బాగుంటుంది. ఈ చలికాలం చాలా బాగుంటుందండి. దీనికి నాలుగు ఉల్లిగడ్డలు, ఒక రెండు టేబుల్ స్పూను కారం, చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకోండి, ఒక నాలుగైదు ఎల్లుల్లి రిబ్బలు.
ఇలా మిక్సీ చేసుకోండి. కడిగి తొక్కు తీసుకొని కడిగి ఇలా మిక్సీ చేసుకోండి.
ముందుగా మనం నాకు దంచే అంత టైం నాకు కూడా ఉంటుందని నేను టైలరింగ్ చేస్తాను, అందుకని మిక్సీలో వేస్తున్నా.
ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్,
ఉల్లిగడ్డలు మొత్తం కోసి మిక్సీలో వేసేయండి. ఆ తర్వాత అందులోనే మనం తీసి పెట్టుకున్న నాలుగు టేబుల్ స్పూన్లు కారం కూడా అందులో వేసేయండి. ముందుగా మనం కొంచెం చింతపండు తీసుకున్నాం కదా, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఆ చింతపండుని ముందుగా నానపెట్టేసేయండి, మనకి ఈజీగా మెదుగుతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి ఆ తర్వాత ఆ నిమ్మకాయ నీళ్ళు అవసరం లేదు, మనకు ఉల్లిగడ్డల్లో ఉన్న నీళ్ళే సరిపోతుంది కాబట్టి నీళ్ళు అవసరం లేదు.
కొంచెం జీలకర్ర.
ఆ తర్వాత జీలకర్ర ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత చింతపండు కూడా వేసేయండి. వేసి మిక్సీ పట్టేయండి. మిక్సీ కూడా అచ్చా పచ్చాగా మిక్సీ పట్టేయండి. దంచుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నాకు దంచేంత టైం నాకు ఏమీ ఉండదు, అందుకని మిక్సీలో, పెద్ద మిక్సీలో అయితే మనకు అచ్చా పచ్చాగా వస్తుంటుందండి, అంత మెత్తగా కూడా ఏమీ రాదు. తింటూ ఉంటే పలుకులు తగులుతూ ఉంటేనే పచ్చడి బాగుంటుంది. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత అందులో తాలింపు గింజలు వేయండి. తాలింపు గింజలు వేసి తాలింపు గింజలు వేగిన తర్వాత ఒక రెండు మూడు ఎల్లిపాయలు దంచి పెట్టుకోండి, ఎందుకంటే స్మెల్ కోసం, స్మెల్ బాగుంటుంది, ఎల్లిపాయలు కూడా తింటే మంచిదే కాబట్టి. ఆ తర్వాత కరివేపాకు వేయండి. తాలింపు వేగిన తర్వాత మనము దంచి పెట్టుకున్న అదే మిక్సీలో వేసుకున్న ఉల్లిగడ్డల కారం అందులో వేసేయండి. అందులో వేసి సిమ్లో పెట్టండి, మంట హైలో వద్దు. సిమ్లో పెట్టడం వల్ల చిన్నగా కుక్ అవుతుంది. హైలో పెడితే కారం ఏమో అవుతుందంటే కింద అడుక్కి అంటుకుంటుంది, అందుకని సిమ్లో పెట్టి కదులుతూ ఉండండి. మనకు నూనె పైకి తేలొచ్చేటట్టు వండండి. నే నూనె పైకి తేలొస్తుంది కొంచెం కుక్ అయిన తర్వాత. ఆ తర్వాత దాన్ని దించేస్తే చాలండి. ఈ చలికాలం ఎంతో రుచికరమైన ఉల్లిగడ్డల కారం రెడీ అంటే రెడీ అండి. నా సబ్స్క్రైబ్ కనుక మీకు నచ్చితే, నా నా ఛానల్ కనుక మీకు నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కంపల్సరిగా నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ నేను మీకు పంపిస్తూ ఉంటాను. మీ సహాయం సహకారం నాకు.